Hi friends, welcome to my channel. ఈరోజు ఆది బ్లౌజ్తో మనం బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఒకసారి చూపించబోతున్నాను. దానికోసం మనం ఆది బ్లౌజ్కి ఈ నడుము ఎంత ఉందనేది ఒక్కసారి ఇలా కొలుచుకోవాలి టేప్ తోటి. ఇప్పుడు నాకు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వచ్చింది. దీన్ని నాలుగు భాగాలు చేసుకోవాలి కదా. టేప్ని ఇలా మడత పెట్టుకోండి మిడిల్లోకి. ఇది రెండు భాగాలు అవుతుంది. దీన్ని మధ్యలో నుంచి ఇంకొక మడత ఇలా వేసుకున్నామంటే మనకి నాలుగో భాగం వచ్చేస్తుంది. ఇలా ఈజీగా మనము ఎంత వచ్చినా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ట్వంటీ ఎయిట్ కాబట్టి మనకి సెవెన్ ఇంచెస్ నాలుగో భాగం అని తెలుస్తుంది. అదే ఒక థర్టీ అండ్ హాఫ్, ఒక ట్వంటీ నైన్ అండ్ హాఫ్ వస్తే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కదా. దానికోసం ఇలా మిడిల్లోకి మడత వేసుకుంటే ప్రాబ్లం ఉండదన్నమాట. అలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ అనేది మనం బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, దానికోసం మార్క్ చేసుకోండి. మరొక టూ ఇంచెస్ అనేది ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. ఏదేమైనా సరే మనకి నడుం భాగం అయిపోయిన తర్వాత మూడు ఇంచులు మాత్రం ఖర్చుకి నడుం డాట్కి కంపల్సరీ వేసుకోవాలి. ఆ తర్వాత మనము బ్యాక్ పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. దానికోసం ఉక్స్ పట్టీ వైపు నేను చూస్తున్నాను. పర్టికులర్గా ఉక్స్ పట్టీ వైపే చూడాలని ఏం లేదండి, కాజా పట్టీ వైపు కూడా చూసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకి ఉక్సు పట్టీ వైపు అయితే బ్యాక్ సైడ్కి వస్తుంది, మార్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందువల్ల ఉక్సు పట్టీ వైపు అంటారు. మీకేం ప్రాబ్లం లేదు, కాజా పట్టీ వైపు అయినా చేసుకోవచ్చు. ఇలా లాగి పట్టి మార్క్ చేసుకోండి. కుట్టు పాయింట్ ఇక్కడికి ఉంది, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి నేను మార్క్ చేసుకుంటున్నాను. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు పావు ఇంచులోనే కుట్టే పని అయితే, కొంచెం కొంచెంగా కుట్టే ఆ పద్ధతి మీదైతే మీరు పావు ఇంచే మార్క్ చేసుకొని అంతలోనే కుట్టేసుకోవాలి. మీరు హాఫ్ ఇంచు కుట్టగలం అనుకుంటే హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని హాఫ్ ఇంచుకి ఎగ్జాక్ట్గా కుట్టేయాలి. ఆ తర్వాత ఇక్కడ ఇక్కడి నుంచి ఈ కట్స్ ఎడ్జ్ ఎడ్జ్ కుట్లేస్తాం కదండి మనం, అక్కడికి ఒక మార్క్ ఇలా చేసేసుకోండి. అన్నిటికీ నేను కుట్టు పాయింట్ ఖర్చు పాయింట్ రెండు పెడుతున్నానండి. మీరు ఒకవేళ బిగినర్స్ అయ్యి కన్ఫ్యూజ్ ఏమైనా అయ్యే పని ఉంటే మీరు కుట్టు పాయింట్ పెట్టుకోకండి, కేవలం ఖర్చుతో సహా ఎంత వచ్చిందనేది అదొక్క లైన్ గీసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కూడా చూడండి, బ్యాక్ ఒక్క పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత ఈ మార్క్స్ అన్నీ ఒకసారి మనం ఇలా గీసేసుకుందాం. మనము ఇలా మెజర్మెంట్స్ తోటైనా గీ పెట్టుకోవచ్చండి, కానీ మనము ఆది బ్లౌజ్తో ఎగ్జాక్ట్గా ఎంత ఉంటే అంత పెట్టుకుంటేనే మనకి వాళ్ళకి మనకి ఇచ్చిన కస్టమర్స్కి ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. వాళ్ళు మనకి మళ్ళీ మళ్ళీ బ్లౌజులు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది.
మన కొలతలు మనకు ఉంటాయండి. కొలతలతో కొలతల ప్రకారం అందరికీ సెట్ కావు, కొన్నైనా సరే ఆది బ్లౌజ్తో మార్పులు చేయాల్సి ఉంటుంది. చూడండి, ఈ నడుం భాగం ఉన్న వాళ్ళకి ట్వంటీ ఎయిట్ నడుము ఉన్న వాళ్ళకి ఫైవ్ అండ్ హాఫ్ అనేది చంక డౌన్ సరిపోతుంది. కానీ మనకి ఈ ఇక్కడ పొడవు చూసుకున్న తర్వాతనే మనము ఎంత ఉందనేది మెజర్ చేసుకోవటం చాలా మంచిది. ఇదైతే ఇప్పుడు కరెక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. Five and half arm hole ఉన్న వాళ్ళకి five and half neck shoulder దగ్గర కూడా లెంత్ పెట్టుకోవచ్చు. కానీ మనం ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలానే స్టిచ్ చేద్దాం. దానికోసం టూ ఇంచెస్ నెక్కు పెట్టుకొని, నెక్ వెడల్పు టూ ఇంచెస్ పెట్టుకొని, దానికంటే ఒక పావు ఇంచు మళ్ళీ మనకి ఖర్చు కావాలి కదా, దానికోసం ఇంకొక పావు ఇంచు ఎక్స్ట్రా ఇలా మార్క్ చేసుకోండి. తర్వాత మనకి ఈ షోల్డర్ లెంత్ కోసం ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనకి ఇక్కడ కుట్టు ఉందండి, ఆ కుట్టు దగ్గరికి ఒక మార్క్. తర్వాత మనకి ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే ఇప్పుడు చూడండి ఇదంతా కొలిస్తే ఎంత వస్తుంది అనేది చూడండి, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చేసింది. కానీ ఇలాగ ఖచ్చితంగా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందని నమ్మకం లేదండి, ఒక్కొక్కసారి అటు రావచ్చు ఇటు రావచ్చు. ఇది ఫైనల్ అయితే కాదు. ఇప్పుడు మళ్ళీ మనం నెక్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వచ్చినట్టు. ఆ తర్వాత ఈ నెక్ ఆర్మ్ హోల్ డౌన్ని ఇలా మార్క్ చేసేసుకోండి. ఈ ట్వంటీ ఎయిట్ ఉన్న వాళ్ళకి ఒకటి పావు ఇంచ్ అనేది సరిపోతుందండి. అంటే వీళ్ళు నడుము సన్నగా ఉంటుంది కాబట్టి ఇంతలో మనకి సరిపోతుంది, ఒకటి పావు లోతు అనేది సరిపోతుంది. అయినా మీరు ఒకసారి ఆది బ్లౌజ్ తోటి ఈ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ లెంత్ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా ఇవన్నీ ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనం ఏదైనా సరే కట్ చేయాలండి. మనం కట్ చేసిన తర్వాత మళ్ళీ రాదు కదా, అందుకనేసి చూడండి ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కాకుండా బ్యాక్ సైడ్ మాత్రమే ఇలా మనం షోల్డర్ దగ్గర నుంచి ఆ కుట్లు వరకు అలా పట్టేసుకొని చూడండి, మనకి ఇక్కడికి వస్తుంది కదా కుట్టు, మీరు లైట్గా ఇలా డ్రాఫ్ట్లు పెట్టుకోండి. ఇక్కడ మనం ఇప్పుడు కొలత వేసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ ఆల్రెడీ కుట్టేసి ఉంది కాబట్టి పైన ఖర్చు లోపలికి ఒక మార్క్, ఈ ఖర్చు మార్కు చేసుకొని మనము ఇలా ఒక రౌండ్గా డ్రాఫ్ట్ లాగా గీసుకొని ఇలా పట్టుకొని కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడ ఇలా చిన్నగా అడ్జస్ట్ చేసుకుంటూ మనం కానీ మెజర్ చేసుకున్నామంటే ఇక ఎగ్జాక్ట్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలానే వస్తుందండి. మనకి తప్పుపోయే అవకాశమే ఉండదు. చూడండి ఇక్కడికి వచ్చింది. మీరు ఇక్కడ ఒకటి గమనించినట్లయితే చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ పొడవు ఉంది కదా, ఈ ఉక్సు దగ్గర నుంచి చంకలోకి ఇక్కడ కూడా ఇలా లాగి పట్టుకొని మనం ఒకసారి కానీ మెజర్ చేసుకున్నాం అనుకోండి, ఇది పర్ఫెక్ట్ అయిపోతుంది. ఇంకా ఇక్కడికి వచ్చిందా లేదా ఒకసారి చూసుకోండి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది అక్కడికి. అదే మార్కు అదే మార్క్. ఒకవేళ ఇక్కడి నుంచి ఇది ఇక్కడికి వచ్చేసి ఇది ఇక్కడికే వచ్చింది అనుకోండి, ఏది ఎక్కువ పొడవు ఉంటే అదే పెట్టుకోండి. తర్వాత ఒకవేళ ఎక్కువైతే మనం కట్ చేసుకోవచ్చు, కానీ మళ్ళీ తక్కువైతే క్లాత్ తీసుకురాలేం కదండి. అందుకనేసి చాలా రేర్గా జరుగుతుంది అలాగా. అందరి బ్లౌజెస్, అందరి కస్టమర్స్ బ్లౌజెస్ ఒకేలాగా పర్ఫెక్ట్గా ఉండవు కదండి. అందుకనేసి చూడండి, ఈ బ్లౌజ్కి ఇలా స్ట్రైట్గా వచ్చింది కదా లైను, నడుం భాగము చెస్ట్ భాగం దగ్గర. కానీ కొంతమందికి ఇలా క్రాస్గా వస్తుంది, ఎందుకంటే కొంతమందికి చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, అందువల్ల ఇలా వస్తుంది. ఎలా వచ్చినా మీరేమీ భయపడవసరం లేదండి, వాళ్ళ ఆది బ్లౌజ్కి ఎలా ఉంటే అలా వస్తుంది. మనం ఫైనల్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వాలి, అది మన మనం చేయాల్సిన పని. ఇలా వచ్చినా మార్క్ చేసేసుకోండి. తర్వాత మనకి ఇక్కడ ఖర్చుతో కలుపుకొని రెండు పావు ఇంచు వచ్చింది కదండి, దానికి ఇంకొక పావు ఇంచు కలుపుకొని రెండున్నర ఇంచులకి ఇక్కడ ఒక మార్క్ చేసేసుకోండి. ఒక పావు ఇంచు మాత్రమే కలుపుకోండి, ఎందుకంటే వీళ్ళు కొంచెం సన్నగా ఉన్నారు కాబట్టి బ్రాడ్ వీళ్ళకి సెట్ అవ్వదు. ఒకవేళ వాళ్ళు అడిగితే అప్పుడు మనం బ్రాడ్గా తీయొచ్చు. ఇలా ఫ్రీ ఒక ఫ్రీగా ఒక లా ఒక కర్వ్ అనేది తీసేసుకోండి. తర్వాత మనం ఆది బ్లౌజుని చెక్ చేసుకొని మెజర్మెంట్ ఏదైతే ఉందో అది మళ్ళీ మార్క్ చేసుకుందాం.
కరెక్ట్.
దానికోసం ఇలా ఆది బ్లౌజుని షోల్డర్స్ రెండు ఇలా పట్టేసుకోండి. తర్వాత కొంచెం లెంత్లో ఇలా పట్టుకోవాలి, మిడిల్లో ఇలా పట్టుకొని దానికంటే ఒక నాలుగు ఇంచుల పైన ఇలా పట్టుకున్నామంటే మనకి పైనుంచి ఈ ఇక్కడ వరకు స్ట్రైట్గా వచ్చేస్తుంది లైను, స్ట్రైట్గా వచ్చేస్తుంది. అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ రెండు కింద మెడ పైన మెడ మనం పట్టుకున్న రెండు క్లాతులు ఇలా వచ్చేలాగా ఆది బ్లౌజ్ క్లాతులు కొంచెం కొంచెంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చూసుకోండి. ఆ ఎడ్జ్ పాయింట్లు రెండు కలవాలండి, ఆ మెడ పాయింట్ లైనింగ్ పాయింట్ రెండు కలవాలి. అప్పుడు మనకి మెడ ఎగ్జాక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఫ్రీక్వెంట్ ఫ్రీగా ఒక కరువు తీసేసుకున్నాం కదా, దానికి సరిపోయింది. నేను పక్కన లైన్ ఒకటి డ్రా చేశాను కదండి, అది ఈ చంక దగ్గర మనము కుట్టు పాయింట్కి ఇలాగ వస్తుందని మార్క్ చేశాను కదా, అదనమాట. అదేమి నేను ఎక్స్ట్రాగా ఏం గీయలేదు.
ఆ తర్వాత వచ్చేసి ఈ బ్యాక్ డాట్ వేస్తాం కదండి, దానికోసం ఇలా మిడిల్లోకి టేప్ని నడుం దగ్గర నుంచి కొలుచుకోవాలి. ఇలా కొలుచుకుంటే మనకి ఎగ్జాక్ట్గా షోల్డర్కి మిడిల్కి వస్తుంది, కరెక్ట్గా ఉంటుంది. నాలుగు ఇంచుల పొడవుతో ఇలా మార్క్ చేసుకొని మనం డాట్ కోసం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంత ఖర్చు ఇక్కడ పెట్టేసుకోవాలి. మనం వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, దాన్ని ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు పెట్టేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని ఇక ఈ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవటమే. బిగిమ బిగినర్స్ అయితే ఒకటికి రెండు సార్లు ఇలా మెజర్ ఆది బ్లౌజ్ తోటి చూసుకొని తర్వాతే కట్ చేయాలండి. బిగిన బిగినర్స్ ముఖ్యంగా మనం కట్ చేసిన తర్వాత మళ్ళీ రాదు కాబట్టి ఖచ్చితంగా మీరు మొత్తం ఒకసారి మళ్ళీ అంతా కొలతలు అయిపోయిన తర్వాత ఒకే ఒక్కసారి ఆది బ్లౌజ్తో కట్ చేసే ముందు అన్ని కొలతలు కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది చూసుకోవటం చాలా ముఖ్యం. అది మీకు మళ్ళీ చెప్తున్నానండి, బిగినర్స్కి మీకు కన్ఫ్యూజింగ్గా ఉంటే ఖచ్చితంగా ఏదైతే కట్ చేయాలో అది మాత్రమే మార్క్ చేసుకోండి. ఆ ఎక్స్ట్రాగా కుట్టు ఇక్కడికి వస్తుంది అని నేను డ్రాఫ్ట్ చేసి చూపించాను కదా, అది మాత్రం కట్ చేసుకోండి. అలవాటు ఉన్న వాళ్ళైతే ఎక్కడికి కట్ చేయాలనేది క్లారిటీగా తెలుస్తుంది, కానీ బిగినర్స్ అయితే అలా తెలుసుకోలేరు కదా, అందుకనేసి. ఇప్పుడు మీరు ఒకవేళ ఆ డ్రాఫ్ట్ దగ్గర కట్ చేసేసారంటే హాఫ్ ఇంచ్ పోయిందంటే ఇంకా బ్లౌజే పోతుందండి. అదే ప్రొఫెషనల్స్ అయితే ఎలాగో అలాగ కొంచెం అడ్జస్ట్ చేయగలరు, కానీ బిగినర్స్ చేయలేరు. అందుకనేసి మీకు కనుక నా వీడియో, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ మనకి కుట్లు రావాలనేది కట్స్ పెడుతున్నాను అంతే.